Hi అండి, మీ పేరు?
హలో, నా పేరు గోపాల్ అని.
గోపాల్. గోపాల్ గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు?
ఆ, నేను నేను సోలార్ బిజినెస్ చేస్తాను, roof top solar business.
Okay
We are into Havells channel partner, G K Techno Synergies Private Limited.
okay
I'm director of the company.
okay
మళ్ళీ అదే కాకుండా నేను ఆండర్సన్ ల్యాబ్స్ లిమిటెడ్ అని ఫారిన్ కంపెనీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఉన్నా.
ఓకే.
గుడ్ ఫాలోవర్ ఆఫ్ శేషు గారు.
అంటే అసలు ఈ బిజినెస్ నుంచి స్టాక్ మార్కెట్లోకి ఎలా వచ్చారు?
మా హర్షద్ మెహతా టైం నుంచి నేను ఉన్నాను, కానీ మధ్యలో ఒకసారి ఏ, నేను దెబ్బతిన్నాను స్టార్టింగ్లో aggressive investment చేసి.
Okay okay
తర్వాత నేను ఇంజనీరింగ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకొని అటు సైడ్ స్టాక్ మార్కెట్ సైడే నేను తిరిగి చూడలేదు.
okay
మళ్ళీ రీసెంట్గా కోవిడ్ టైం నుంచి I'm just focusing again back to the market.
okay
అప్పుడు నేను మార్క్ యూట్యూబ్లో చాలామందిని సెర్చ్ చేస్తే the best person Seshu గారు. ఆ, నాకు వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్ నుంచి నేను బాగా ఆ, ముందు లాసెస్ అయినా కానీ లాస్ట్ ఇయర్లో మా నా పోర్ట్ఫోలియో డబుల్ అయింది.
okay
ఆయన్ని మాస్టర్ ప్రాఫిట్ మాస్టర్ అనే బదులు హెచ్ఎస్ఎస్ అనొచ్చు. ఏమంటే honesty perfect profitable advisor అని చెప్పి.
okay okay
so చాలా బాగా నాకు వచ్చింది. ఆ- ఆయనకు నాకు ఎట్లా అంటే నేను ఇంతవరకు ఆయన మీట్ అయింది లేదో పర్సనల్ గా, just like ద్రోణాచార్యుడు లోక లోకవల్యుడు లోక ఏకలవ్యుడు లాగా మేము గురు శిష్యులు అనుకోవచ్చు.
okay ఏకలవ్యుడు ఏకలవ్యుడు
సో అవునా?
శేషు గారికి ఏకలవ్య శిష్యులు చాలా మంది ఉన్నారు.
Oh, good good maybe I'm one one of that. I'm very happy to be. But ఈ ఆయన ఇచ్చే ప్రతి ఒక్క అడ్వైజు ఎంత మాత్రం పొరపాటు అయ్యే ఛాన్సే లేదు. ఆయన కొందరు అంటే ఆయన పాలిష్డ్ వే చెప్పడు కానీ ప్రాఫిటబుల్ వే చెప్తాడు. ఏం చెప్పినా కానీ పర్ఫెక్ట్నెస్ ఉంటుంది, హానెస్టీ ఉంటుంది. That makes so many people. ఈ రోజు కూడా ఇక్కడ వచ్చినారు అంటే ఆ ఒక్కటే ఆయన హానెస్టీ.
అంటే గోపాల్ గారు కేవలం ప్రాఫిట్ వచ్చిందనే చెప్తున్నారా, లేదంటే ఆయన అనాలిసిస్ చేసే విధానం కానీ ఇవన్నీ మీరు చెక్ చేస్తూ ఉంటారా?
ఖచ్చితంగా చేస్తూ ఉంటాం కాబట్టి నేను చేశాను కాబట్టి ఆయన ఫాలో చేసే షురు స్టార్ట్ చేశాను. ఎంతో మంది ఉన్నారు యూట్యూబ్లో చెప్పేవాళ్ళు, బట్ ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం నేను కూడా నా మెథడ్లో క్రాస్ చెక్ చేస్తే అది పర్ఫెక్ట్గా ఎప్పుడూ మనం ఫెయిల్యూర్ అయిన ఛాన్సెస్ లేదు.
అవును.
That's what I'm trying to tell you.
మధ్యలో బ్రేక్ తీసుకున్నా అన్నారు కదా, కేవలం లాసెస్ వల్లేనా?
అట్లా ఓకే, మధ్యలో అంటే స్టార్టింగ్లో చేసేవాడిని, చాలా అగ్రెసివ్గా రిస్క్ తీసుకొని చేసేవాడిని. నాకు ఇంత నాలెడ్జ్ ఉండేది కాదు. ఆ, కానీ then because ఆ టైంలో I lost my all capital and నేను I'm basically engineer engineer mechanical engineer. నేను I started my own industry that time in nineteen ninety six two thousand ఆ రేంజ్లో.
Okay
దాంట్లో ఎంటర్ అయిన తర్వాత నేను ఇటు సైడ్ టైమే స్పెండ్ చేయలేకపోయినాను. The Covid given me an opportunity, but it is really excellent. ఈ నాకున్న సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్లో ఒక ఆల్మోస్ట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంత ఒక ఆ, నెలకు సంపాదించగలడో, ఆవరేజ్ యాన్యువల్లీ నేను వీళ్ళ ఇన్పుట్స్ తీసుకొని I can able to earn.
okay అంటే ఈ మాట విని చాలా మంది జాబులు మానేస్తారేమో గోపాల్ గారు.
లేదు, వద్దు వద్దు, అవసరం లేదు. అంటే మనకి రెగ్యులర్గా రెగ్యులర్ ఇన్కమ్ రావాలి. ఎందుకంటే ఆ ఇన్కమ్ను రెగ్యులర్గా మనము కొంచెం ఇటు సైడ్ స్పేర్ చేసి we have to pump it into
Stock market.
stock market. అప్పుడే మనది portfolio every year it will goes double. I expect this year better than that.
Okay, ఇప్పుడు ఎలా ఉంది మీ పోర్ట్ఫోలియో?
ఇప్పుడు చాలా బాగుంది. నేను ఇప్పుడు ఫోకస్ ముందైతే టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నా బిజినెస్ చూసాను, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుకున్నాను.
Okay,
So definitely this will help me lot for the next further things.
అంటే ఇప్పుడు చాలా మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు కానీ కొంత రిస్క్ కోల్పోయి కానీ అంటే లాస్ రాగానే ఎగ్జిట్ అవుతున్నారు మార్కెట్ నుంచి.
అదే నేను తప్పు చేశాను ముందు, అది చాలా పొరపాటు. ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను.
అంటే మరి మీరు క్యాపిటల్ మొత్తం ఎరోడ్ చేస్తారు, జీరో చేస్తారు.
ఆ, ఆ,
ఇప్పుడు చాలా మంది ఏంటంటే రిస్క్ కంట్రోల్ ఉండట్లేదు.
ఆహాహా. అంటే మనము మనం మనం కూడా దాన్ని అనలైజ్ చేసేది ఎలా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, మనకిచ్చే గైడెన్స్ మన శేషు గారు అట్లాంటి వాళ్ళ వాళ్ళ ఇన్పుట్స్ తీసుకొని మనం అర్థం చేసుకోవాలి ఈ కంపెనీ ఎలా. నేను మెయిన్గా ఫండమెంటల్స్ ఫాలో చేస్తాను, not technical. I don't bother about technical at all.
okay,
Fundamentals follow చేస్తాను. That really gives me. ఇప్పుడు ఒక ఒకవేళ ఫండమెంటల్స్ మనం కరెక్ట్గా పోతే sometimes it may go down, but still again it will come up.
yes, Time తీసుకున్నా మళ్ళీ రైజ్ అవుతుంది స్టాక్ అనేది.
అవునవునవును అట్లా అలా మనకు మనం దీని ఆ, మనకు లాస్ అయ్యే ఛాన్సెసే లేవు.
రైట్, ఓకే,
అండ్ మెయిన్గా నేను స్వింగ్ trading చేస్తాను. ట్రేడింగ్లో ఎప్పుడు లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ, బట్ స్వింగ్ ట్రేడింగ్లో లాస్ అయ్యేదానికి లేనే లేదు.
అవును, స్వింగ్ is king అంటారు.
Yes yes correct correct చెప్తున్నా.
Yeah,
కాబట్టి మ- నేను సజెస్ట్ చేసేది అంటే swing trading always better, or short term or long term. These three things are always good for investors.
right right thank you so much Gopal గారు Me message ఇచ్చినందుకు.
Thank you, thank you.
Thank you.
Visakha వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం.
Management schools లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ వీలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.